సీనప్పది 4,75,802 రూపాయలు. ఇంకా పుల్లన్నది ఒకసారి నువ్వు పెట్టే, నేను చేసి చెప్తా. 6 6 2 12 8 14.
ఏం చేస్తున్నావు డాడీ?
లెక్క పాపా.
నీ బర్త్డేకి మొన్నే కదా స్మార్ట్ ఫోన్ కొనిచ్చాం, దీంట్లో అవి చేసుకోవచ్చు కదా.
దీంట్లోనా?
దీంట్లో క్యాలిక్యులేటర్ ఉంటుంది, ఇప్పుడు చూడు. ఫస్ట్ అన్లాక్ చేసి,
పాపా లాకెట్ల తీస్తుంది నా ఫోన్లో.
అబ్బా నువ్వు పెద్ద యూబీఐ ఏజెంట్, మరి చాలా కష్టమైన పెట్టుకుంటావు. మ్యాథ్స్ ఏముంటుంది, ఎన్ ఎస్ జెడ్ ఇవే కదా.
వారిని
ఇది ఇక్కడ స్వైప్ చేస్తే ఇక్కడ యాప్స్ అన్నీ కనిపిస్తాయి.
యాప్లంటే
యాప్ అంటే ఇప్పుడు నీకు క్లాక్ ఉంటుంది, క్యాలిక్యులేటర్ ఉంటుంది, అలామ్ కావాలంటే క్లాక్ యాప్లో సెట్ చేయొచ్చు, ఇలాంటివన్నీ చేయొచ్చు.
దీంట్లో క్యాల్కులేటర్ ఉంటుందా?
అదే చెప్తున్నా కదా. ఇప్పుడు చూడు, ఇక్కడ క్యాలిక్యులేటర్ ఉందా, ఈ క్యాలిక్యులేటర్ ఓపెన్ చేస్తే ఇక్కడ నీకు కావాల్సింది చేసుకోవచ్చు.
వచ్చింది పాపా.
మరి అదేగా చెప్పేది.
పాపా పోయింది పోయింది పోయింది.
ఎక్కడ పోదు డాడీ, బేసిక్లీ ఇక్కడ నుంచి ఇదిగో ఇట్లా ఇట్లా స్వైప్ చేయాలి పైకి.
ఓ
శ్రద్ధగా విను చెప్పేది ఒకసారి. పట్టుకో, ఇలా పట్టుకొని పైకి.
అమ్మయ్యమ్మయ్యమ్మయ్యమ్మయ్య, ఇన్నున్నాయా నా ఫోన్లో?
క్యాలిక్యులేటర్ అని ఉంది ఇక్కడ, దానిపైన నొక్కి యూజ్ చేయడమే.
ఆహా.
ఏమే అన్ని ముదురుకాయలు తీసుకొచ్చినావు, లేతకాయలు లేకుండానా? మనం బెండకాయలు అడిగా తెచ్చాను, అంతేకాని లేతకాయలు ముదురుకాయలు నాకు తెలియదు.
చూడు జాను, బెండకాయలు తీసుకునేటప్పుడు చిన్న టెస్ట్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇట్లుందనుకో, ఇలా ఇరిగిందనుకో, లేత అన్నట్టు నీ మాదిరి. అదే ఇది ఉంది, ఇది ఇరగట్లేదు, ఇది అజ్జుగాని మాదిరి, అంతే ముదురు అన్నట్టు. నెక్స్ట్ టైం నుంచి చూసుకొని తీసుకురా పాపా. మనం మోసపోయినామని తెలుసుకున్నప్పుడు నిద్ర ఎలా పడుతుంది చెప్పు. అందుకే ఏదైనా తీసుకునే ముందు ఒకసారి ఆలోచించి తీసుకోవాలా, అర్థమైందా?
నేను చెప్పినాను మిమ్మల్ని పొమ్మని, మీరే బోలే.
అనలేదే అనుకుంటానా అనే లాస్ట్కి.
Ma'am, me delivery sleepy head mattress ma'am.
Oh thank you, I'll take it.
Okay ma'am.
Yes,
ఏంది పాపా మళ్ళీ ఎందుకు కొనుక్కున్నావు?
sleepy head mattress daddy.
ఆన్లైన్లో కొనుక్కున్నావా? ఎట్లా కొనుక్కుంటారు పాప ఆన్లైన్లో? దాని క్వాలిటీ తెలియకుండా చూడకుండా ఎట్లా నమ్ముతారు చెప్పు?
Daddy, sleepy head mattress quality నమ్మడానికి చాలా రీజన్స్ ఉన్నాయి. ఫస్ట్లీ ఇందులో హై క్వాలిటీ మటీరియల్స్ యూజ్ చేస్తారు.
ఓహో
ఇందులో యూజ్ చేసే ఫోమ్ క్వాలిటీ చాలా హైగా ఉండడం వల్ల క్రంబుల్స్, క్రీజెస్ ఏముండవు.
ఓహో
డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి ఇంటికి సెల్ అవ్వడం వల్ల మనకు బయట రీటైల్ స్టోర్స్లో నుంచి వేరే మ్యాట్రసెస్ కొనడంలో పోల్చుకుంటే 60% తక్కువ ప్రైస్కి వస్తున్నట్టు.
ఆహా.
పైగా free delivery, very easy to handle also.
ఇన్ని తర్వాత కూడా బై ఛాన్స్ నీకు సెట్ అవ్వలేదు అనిపించింది అనుకో, ఇది కొన్న 100 నైట్స్ టైం పీరియడ్లో మనం రిటర్న్ ఇచ్చేసి ఫుల్ రీఫండ్ క్లెయిమ్ చేసుకోవచ్చు.
పోన్లే పాప, బాగానే సెలెక్ట్ చేసుకున్నావు కానీ.
మనం మోసపోయామని మనకు తెలిసినప్పుడు మనకు నిద్ర ఎలా పడుతుంది చెప్పు డాడీ?